క్రితం అధికారం లేకొచ్చిన చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అధికారం లేకొచ్చిన ఫోటో మీ ప్రభుత్వం రావడానికి ముందు బరి తెగించి ఏదైతే డిక్లేర్ చేశారో మేము వస్తే రెడ్ బుక్ రాజ్యాంగం ఉంటుంది రెడ్ బుక్ పాలన ఉంటుంది ఏదో మాటలు అనుకున్నాం కానీ దాని పర్యవసానాలు వచ్చినప్పటి నుంచి వాళ్ళు మొత్తం అన్ని వ్యవస్థలను భ్రష్టు పట్టించి ముఖ్యంగా పోలీసు వ్యవస్థను రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఎట్లుంటుంది ఒక ప్రజాస్వామ్య దేశంలో ఒక రాష్ట్రంలో ఎట్లా ఇంప్లిమెంట్ చేయగలరు అనేది వరుస పెట్టి తప్పుడు కేసులు పెట్టడం ద్వారా ఆచరణలో చూపిస్తూ వచ్చారు దానికి తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మాజీ మంత్రి గోవర్ధన్ రెడ్డి గారు కూడా ఈ మధ్య గురయ్యారు అంటే ఏదైనా కేసులో ఆధారాలుంటే దాని మీద ఎంతవరకైనా పోవచ్చు ఎంతో కొంత పొగ ఉంటే నిప్పు ఉందని చెప్పి దాని మీద పోయి చేయడంలో కూడా అభ్యంతరం లేదు కానీ అసలు ఏమీ లేకుండా కల్పిత కథలన్నీ కలపడము ఓ స్క్రీన్ ప్లే తయారు చేయడము పాత్రలు సృష్టించడము వాళ్ళ ఎల్లో మీడియాలో ఒక వారం పది రోజులు నెల రోజులు నడపడం ఆ తర్వాత వాళ్ళని ఎక్కడో పట్టుకొని కన్ఫెషన్ రాసుకోవడం ఆ తర్వాత దానికి సంబంధించి ఏదో సెక్షన్లు పెట్టి ఎఫ్ఐఆర్ తయారు చేయడం అది పదేళ్ల క్రితం ఉందో ఐదేళ్ల క్రితం ఎప్పుడైనా సరే ఆ కాగితాలన్నీ పట్టేసుకొని ఈ పత్రికల్లో వచ్చినప్పటికట్ జనం లే మెదడులలోకి ఎక్కించిన విష ప్రచారంతో ఎక్కించినవన్నీ కథలన్నీ ఎక్కించి పట్టుకురావడం జైల్లో వేయడం అది సోషల్ మీడియాతో మొదలై నాయకులు అందరినీ తిరుక్కొని పరాకాష్టకేదంటే ఏదైతే భయపడుతున్నామో అది జరుగుతుంది సామాన్య ప్రజలు కూడా దానికి పూర్తిగా ఇదే ఒకసారి నీకు వ్యవస్థ దెబ్బతిన్నాక విశృంఖలత్వం వచ్చాక ఎవరు ఎవరికి జవాబుదారీతనం లేనప్పుడు ఏం జరుగుతుంది అనేది ఏడాది తర్వాత ఇప్పుడు చూస్తున్నాం దీనికి ఇలా వీళ్ళు చేయడం వల్ల ఏదో సాధిస్తారనుకుంటే అది పొరపాటు ఒక నెల రోజులో రెండు నెలల్లో నాయకులను కార్యకర్తలను సోషల్ మీడియా యాక్టివిస్టులను ఇం జైల్లో పెట్టచ్చు కానీ బయటకు వచ్చేసరికి ఎలా తయారవుతున్నారంటే గట్టి మరింత గట్టిగా తయారై వస్తున్నారు వైఎస్ఆర్సిపి మరింత బలపడుతోంది భయము బాధ ఏదంటే ఈ విశృంఖలత్వం పెరిగిన తర్వాత రాష్ట్రంలో ఒక సిస్టమ్స్కి పడిన వ్యవస్థ పోలీస్ వ్యవస్థ అది గాడి తప్పితే ఎట్లుంటుందనే ఫలితాలు మనం ఏ బీహార్లోనో ఆటవిక రాజ్యాల్లోనో చూస్తాము నిరంకుశిత్వం ఉన్నప్పుడు ఎమర్జెన్సీ టైంలో చూశాము ఇప్పుడు మళ్ళీ అది రుచి చూపిస్తున్నారు మళ్ళీ వెనక్కు తెచ్చుకోవడం కష్టం చంద్రబాబు నాయుడు గారికి అది తెలిసినట్లేదు రెండవది నువ్వు నాటిన విత్తనం ఈరోజు ఏదైతే రేపు దాని ఫలాలు అనేది కూడా ఆయన ఊహించట్లేదు భయంకరంగా ఉంటాయి ఇంత సింపుల్ అనుకోరా కేసులు పెట్టచ్చు ఎవడి మీదైనా ఇద్దరు కలిసినా లేదా ఒకరిద్దరు ఫోన్లో మాట్లాడుకున్నా దాన్ని బేస్ చేసుకుని వాళ్ళు పట్టుకొచ్చి కాళ్ళు ఎరగొట్టి కన్ఫెషన్ రాయించుకుంటే వరుసపెట్టి పది మందిని జైల్లో తోయొచ్చు రాస్ట్ చేయొచ్చు ఏది అంటే అది స్థానిక సంస్థల ఎన్నికల్లో చూసాం ఈ మధ్య జరిగిన ఉప ఎన్నికల్లో నిన్నటికి నిన్న తెనాలిలో చూసాం కేసు ఏదన్నా తప్పులు చేస్తే కేసు పెట్టచ్చు తప్పు లేదు రోడ్డు మీద కూర్చోబెట్టి సినిమాల్లో కదా మనం చూసి భయమేస్తుంటుంది ఒళ్ళు గగరు పడుస్తుంది కాకి డ్రెస్ వేసుకొని బూట్కాలు కళ్ళ మీద పెట్టి లాఠీలతో బాతున్నారంటే మళ్ళీ లాఠీ మార్చి లాఠీ అసలు ఎక్కడున్నాం మనం ఇదంతా దేని ఫలితం అంటే ఏడాది క్రితం వచ్చిన వీళ్ళ రెడ్ బుక్ పాలన ఫలితం నిన్న చూశాను అసలు ఎక్కడున్నావు కూడా అర్థం కాలే మీ ఈ జిల్లాలో కావలిలో ఎక్కడో ఏదో స్టేజ్ మీద మొత్తం బట్టలు లేకుండా డ్యాన్స్ చేస్తున్నారు అసలు దానికి ఏం ఎక్కడ ఇంతవరకు ఎప్పుడు ఇట్లా జరగల ఎక్కడైనా కొండల్లోనో ప్రైవేట్ గెస్ట్ హౌస్ల్లోనో ఎక్కడన్నా జరిగితేమని అనుకోవచ్చు ఎవరు పఠించుకునే మన సొసైటీలో సభ్య సమాజంలో ఓపెన్గా జరుగుతున్నాయి ఇవన్నీ ఎందువల్ల ఇది సిస్టమ్ ఫెయిల్ అయిపోయింది వాళ్ళకు తాబేదారులుగా ఉండే అధికారులను ముందు పెట్టి నడిపిస్తున్నారు డ్రెస్సులో కాకి డ్రెస్సులో గూండాయిజం అనేది ఒకప్పుడు అనుకునే వాళ్ళం అది కళ్ళ ముందు ఇప్పుడు కనపడుతుంది వాళ్ళు ఒకసారి అదుపు తప్పినాక వాళ్ళకు వాళ్ళే రాజులు అవుతారు అప్పుడు ఏ వ్యవస్థ పనిచేయదు చంద్రబాబు నాయుడు గారికి అది ఎక్కినట్లేదు ఆయనకు కానీ ఆయన కొడుకు కానీ ఈ ప్రభుత్వానికి కానీ ఏం పర్వాలేదు వైఎస్ఆర్సీపీ బలమైన పార్టీ మరింత బలపడుతోంది ఈయన ఎంత నొక్కాలని చూస్తే బంతిని గోడ కొట్టి ఎట్లా తిరగి వస్తుందో అంతగా బలపడుతోంది నేను ఇంతకుముందు అన్నట్టు మా వారి దానికంటే కూడా రాష్ట్రాన్ని ఎట్టు తీసుకుపోతున్నారు మీరు తాము చెప్పిన ప్రామిస్లు ఏది చేయలేక క్వశ్చన్ చేసే వాయిస్ ఎక్కడ ఉంటే అక్కడ దాన్ని నొక్కడానికి మిగిలినవాడు ఊడు గొంతు విప్పకుండా బెదరగొట్టడానికి టెర్రర్ క్రియేట్ చేశారు ఈ టెర్రర్ను మరింత ప్రచారం చేసి ఎంటైర్ సమాజాన్ని దాన్ని భయపెట్టి అదుపులోకి తెచ్చుకోవడానికి ప్రచార సాధనాలన్నీ ఫుల్ ఉపయోగిస్తున్నారు ఈ సందట్లో దోపిడీ భయంకరంగా సాగిస్తున్నారు ఇది ఇప్పుడు జరుగుతున్న వన్ ఇయర్ తర్వాత ఈ పాలన తర్వాత ఈరోజు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు గట్టిగా గొంతు వినిపించే నాయకుడు ఆయన మీద గురి పెట్టినప్పుడే అనుకున్నాం ఆయన మాట్లాడుతున్నాడు అన్నప్పుడే ఈయన మీదకు గురి పెడతారని సీనియర్ నాయకులు ఎవరు ఉంటే వాళ్ళ మీద గురి పెడుతున్నారు తద్వారా ఏ రకంగా అయినా సరే పార్టీని బలహీనం చేయాలో ప్రతిపక్షం అనేది లేకుండా చేయాలని చూస్తున్నారు అది అసాధ్యం అందులో వైఎస్ఆర్సీపీ లాంటి పార్టీని జగన్మోహన్ రెడ్డి గారి లాంటి నాయకుడు అంత పట్టుదల కలిగిన పటిమ ఉన్న నాయకుడిని వాళ్ళు ఏం చేయలేరు దానివల్ల ఏమవుతుందంటే పార్టీ మరింత బలపడుతుంది థ్యాంక్స్ టు చంద్రబాబు నాయుడు గారు ఎస్ రెండు నెలలు రెండు నెలలు అందరం పోవచ్చు వాళ్ళ ఊరి మీద అందరి మీద కేసులు ఉన్నాయి ఎప్పుడైనా పోవచ్చు అంతకుముందు చేసుకోగలిగేది ఏంటి లేదు కానీ తనకు రాజకీయంగా ఇంకా పూర్తిగా ఉనికి లేకుండా చేయాలని ప్రజలు ఇప్పటికే ఏడాది రకం ఉంది ఇది కూడా ఏ చరిత్రలో ఏ పార్టీకి ఇంత బలంగా ఫలితాలు తెచ్చుకొని విజయం సాధించిన ఆ కూటమి లేదా ఆ పార్టీకి ఇంత త్వరగా అయితే జనం ఆల్రెడీ ఈ దానికి పాడగట్టాలని డిసైడ్ చేసుకున్నారు ఈ పాలనకు అనేది వన్ ఇయర్ తర్వాతనే బయటకు రావడం అనేది బహుశా ఏ చరిత్రలో ఉండదు ఇక్కడ జరుగుతుంది దీని ఫలితాలు రాను రాను భయంకరంగా ఉంటాయి ఇప్పటికైనా రియలైజ్ అయ్యి సిస్టమ్స్ గారిలో తెచ్చుకోకపోతే ఆ తర్వాత దాన్ని మళ్ళీ గాడిలోకి తీసుకురావడం అసాధ్యమైన విషయం ఆయన గుర్తించాలని ఆశిస్తున్నాం గుర్తించకపోతే ఆయన కర్మ వచ్చే కాలంలో ఎట్లుంటాయి ఫలితాలు అంటే ఇంకా భయంకరంగా ఉంటాయి ఈ విషయం కూడా ఆల్రెడీ చెప్తూనే ఉన్నాం ఎప్పటికైనా రియలైజేషన్ వస్తుందని రావాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాం థ్యాంక్ యూ రాష్ట్రంలో మొత్తం నేను అదే అంటున్నా కదా ప్రకటించినారు అది కూడా ఏదో పాలన లేకొచ్చి నాకు చేయడం కదా మళ్ళీ చెప్తున్నా వైఎస్ఆర్సీపీ హయాంలో మీరు ఏ కేసులు అన్నా చూడండి మా హయాంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఖచ్చితంగా ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన ఇట్లా చేయాలంటే ఆయన వచ్చిన మూడు నెలల కేసించొచ్చు చంద్రబాబు నాయుడు గారిని జగన్మోహన్ రెడ్డి గారు అనుకోండి ఎందుకంటే కేసులు ఉన్నాయి అయితే ఇన్వెస్టిగేషన్ జరగాలి ఆధారాలు దొరకాలి ఉండాలి ఆధారాలు ఉన్నాయి మేము కాదు సెంట్రల్ గవర్నమెంట్ పెట్టిన కేసులు ఉన్నాయి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంటు జిఎస్టీ వాళ్ళకు పెట్టిన కేసులు ఉన్నాయి అలాగే మిగిలిన అచ్చెన్నాయుడి మీద పెట్టిన ఒంగూరి మీద పెట్టిన ఉంది రికార్డులో వాళ్ళ సంతకాలు వాళ్ళవో ఆ స్కామ్ జరిగిందంటే దాంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉండడము ఉన్నాయి ఇట్లా ఇట్లయితే అసలు ఏమీ ఉండదు ఏ కేసుకు సంబంధించిన ఆరోపణలు ఉండవు తయారవుతుంది లేదా పదేళ్ల క్రితం ఏదో ఉంటుంది ఆ పదేళ్ల క్రితం ఎవడో ఎక్కడో ఏదో అన్నాడని తెచ్చి పోసాని కృష్ణమూర్తి లాంటి వాళ్ళు అది కూడా పెట్టారు సినిమా ఆర్టిస్ట్ మీద ఇది ఈ పని ఎవరు మేము చేయలేమా రేపొస్తే అధికారం లెక్కొస్తే ఇప్పుడు అదేదో ఒక సినీ ఒక నటి ఆమె కేసు పోలీస్ ఇన్వెస్టిగేషన్ అయిపోయి కేసు ఆ కేసు ఉండగానే ఆమె కంప్లైంట్ తీసుకొని ఇంకొక కేసు బుక్ చేసి ఆల్రెడీ ఒక ఐపీఎస్ అతను రిటైర్డ్ అతను ఇదే అయిపోయాడు ఇప్పుడు డీజీ స్థాయి అధికారి జైల్లో ఉన్నాడు నిన్న వెయ్యి వచ్చింది ఆయన గత ప్రభుత్వంలో ఫిర్యాదు వస్తే చేయొద్దనట్లా ఫిర్యాదు చేయొద్దనట్ల విచారణ దర్యాప్తు రూపాల తర్వాత ఇంట్రాగేట్ చేయొచ్చు అన్నీ చేయొచ్చు ఆధారాలు లేకుండా కన్ఫెషన్ అనే పేరుతో ఎవరో వచ్చి ఇదిగో నన్ను అని అనగా ఎత్తి జైల్లో పడేయడం ఎట్లా అది కరెక్ట్ అవుతుందా అలాగే ఇంకొకటి కన్ఫెషన్ కన్ఫెషన్కి సంతకాలు కూడా ఉండవు ఎవరు వాళ్ళు వాళ్ళే రాసుకుంటారు అది ఎవరైనా చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్ మీద నేను ఈ పని చేశానని రేపు వస్తే చంద్రబాబు నాయుడు గారిని చేయొచ్చా ఈ క్వశ్చన్ అందరికీ అప్లై అవుతుంది కాకని గోవర్ధన్ రెడ్డి మీద పెట్టిన కేసు ఏ సెక్షన్లు తర్వాత ఎట్ట సెక్షన్లు యాడ్ చేశారు తెలియదు మళ్ళీ వచ్చే ఉన్నట్టుండి ఎస్సీ ఎస్టీ కేసు లేదా ఎక్స్ప్లోజివ్స్ కేసు ముందు లేదు మైన్స్ అండ్ మినరల్స్ యాక్ట్ కింద అసలు అవన్నీ బెయిలబుల్ సెక్షన్స్ పెట్టిన అసలు వాటికి అసలు అరెస్ట్ అనేది ఉండదు పెనాల్టీలు వేస్తే వేయాలి తప్ప అరెస్ట్ లేవు కాబట్టి వాళ్ళు రియలైజ్ అయినారు ఓహో ఇది నిలబడదనుకున్నారు దాని తర్వాత మళ్ళీ ఇది విధిచ్చి చేర్చారు అక్కడ ఇది ఎవడు ఎవడైనా తిట్టాడని పెట్టచ్చు పెట్టేసి ఇమీడియట్ దానికి సంబంధించి కేసు తయారు చేసి పెట్టొచ్చు మేజిస్ట్రేట్ దగ్గరికి పోతే మేజిస్ట్రేట్ పద్నాలుగు ముందు ఒకసారి మీనా ఇంకొక కేసు కరెక్ట్ పీటీ వారెంట్ పదమూడో రోజు వంశీ విషయంలో గమనిస్తున్నాం పదమూడు రోజులు కాగానే మళ్ళీ ఇంకోటి వస్తుంది లేదా ఎక్స్టెన్షన్ పోలీస్ కస్టడీ అది వేయాలసరికి పీటీ వారెంట్ ఇంకొక కేసు పెట్టుకుంటా పోతుండ తొంభై రోజులు వంద రోజులు నేను నందిగం సురేష్ ఒకసారి తొంభై రోజులు దాటిపోయింది ఇప్పుడు వీళ్ళ భార్య ఆయన భార్య పోయి కంప్లైంట్ ఇచ్చింది అవతల వచ్చి ఇంటి మీద ఒకసారి దాన్ని తీసుకోలేదు ఇతను కొట్టాడని చెప్పి తప్పుడు కేసు పెట్టేసి ఎత్తి సాక్ష్యం లేదు ఒకవేళ వాడు చెప్పకపోతే బలవంతంగానే చేయిస్తారు సాక్ష్యం తీసుకుంటారు దాంట్లో మళ్ళీ జైల్లో పోంటారు ఇంకా ఇవి ఇవి నేరాలు అయితే అంటే ఇట్లా రాయించుకుని నేరాలు కథ క కథ రాసినట్టు పాత్రధారులను క్రియేట్ చేసి స్క్రిప్ట్తో తయారు చేసి స్క్రీన్ ప్లేతో చేయడం మొదలు పెడితే ఇంకా అసలు మనల్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఉన్న కాన్స్టిట్యూషను మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఏర్పాటైన సిస్టమ్స్ అవే మనల్ని భక్షించడం మొదలు పెడితే అవే మనల్ని ఇబ్బంది పెట్టడం మొదలు పెడితే ఇంకా ఇది ఇది ఇంక డెమోక్రసీ ఏంటి ఇలా ఇంత ఎలక్టెడ్ గవర్నమెంట్లు ఎందుకు అధికారులు కూడా వాళ్ళ కంట్రోల్లో వాళ్ళు ఉండరు ఇది సార్ ఇప్పుడు గత ప్రభుత్వ హయాంలో అక్రమ మైనింగ్ జరిగింది రెండు వందల యాభై కోట్ల రూపాయలు పెనాల్టీలు కూడా వేసిన మీ పద్ధతికి సంబంధించిన మాజీ మంత్రి ఒక ఒక సందర్భంలో మీడియా ముందు ప్రచారం చేశారు ఇది దాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటే అక్రమం జరిగింది కాగానే గవర్నర్ని అక్రమంగా అరెస్ట్ చేశారు మరొక ఎంపీని అరెస్ట్ చేయలేదు కూడా ఆయన అన్నాడు అన్నట్టుగా చెప్తున్నారు ముందు కూడా మళ్ళీ చెప్తున్నాము కేసులు పెట్టుకోవడంలో తప్పు లేదు ఆధారాలు ఉంటే ఇన్వెస్టిగేట్ చేయడంలో తప్పు లేదు వాటికి అరెస్ట్ అనేది ఎక్స్ట్రీమ్ ఇంకా లాస్ట్ స్టెప్ కింద ఉండాలి ఎవడైనా కోఆపరేట్ చేయడో ఇంకోటి కోరిక లేదా హైలీ ఇన్ఫ్లుయెన్షియల్ అట్లాంటి చంద్రబాబు నాయుడు గారు హైయస్ట్ ఇన్ఫ్లుయెన్షియల్ పొజిషన్లో ఉన్నాడు ఆయన ఆయన మీద కేసులు ఆయన రివ్యూ చేసి నీరు గడచడానికి ప్రయత్నం చేసుకుంటున్నాడు అరెస్ట్ అయిన వ్యక్తి లిక్కర్ కేసులో బెయిల్ మీద ఉన్న వ్యక్తి ఆయన ఆయన డిసైడ్ చేసుకుంటున్నాడు కేసు అప్పుడు ఏదైనా దాని మీద నిజంగా డిసైడ్ చేయాలి బయటకు వచ్చి ఎక్కడో అసలు సంబంధం లేని దాంట్లో నీకు నువ్వు స్కామ్ అని ఈనాడు జ్యోతిలో రాసుకొని లేదా ఇంకోటి పడక ఎవడో ఒకటి మీద ఆరోపణలు చేస్తే దాన్ని బేస్ చేసుకుని ఒకటి కట్టే కట్టు అది కూడా అభ్యంతరాల కానీ అరెస్ట్ చేయడం ఏంటి అరెస్ట్ కాకుండా నువ్వు ఎంక్వైరీ చేయలేవా చేయలేని పరిస్థితి ఉందా వెళ్ళి అందరికీ మీకు మాకు అందరికీ తెలుసు ఎంక్వైరీ చేయొచ్చు ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి పిలుచుకోవచ్చు కూర్చోబెట్టి మాట్లాడుకోవచ్చు అండ్ సాక్షులు ఎవరంటే వాళ్ళతో చెప్పి అన్నీ చేయొచ్చు కదా ఇంట్రాగేషన్ చేసుకోవచ్చు ఇన్వెస్టిగేషన్ చేసుకోవచ్చు ఇది ఎక్స్ట్రీమ్ స్టెప్ ఏది ఉందో దీన్ని చేయడానికి క్వశ్చన్ చేస్తున్నాం ఆ ఎక్స్ట్రీమ్ స్టెప్కు వెళ్ళడానికి ముందు పతంగం నడిపేది ఫార్స్ అది అది కనపడుతుంది కళ్ళ ముందు దాన్ని క్వశ్చన్ చేస్తున్నాం సోషల్ మీడియా కేసులన్నీ అలాంటివి అలాంటివే ఎవరో ఏదో చెప్పారు వాడు ఎక్కడో ఏదో అన్నారు అన్నారని చెప్పి దాని మీద డైరెక్షన్ ఇచ్చి వరుస పెట్టి అందరినీ తీసుకొని వస్తున్నారు ఇంకా వరుస పెట్టి పదేళ్ళ క్రితం దగ్గర నుంచి పోస్టులని తీస్తున్నారు ఎవడు దాన్ని సహాయ సోషల్ మీడియాలో అబ్యూజ్ చేయడము అసహ్యంగా రాయడం ఎవరు భరించ అందులో వైఎస్ఆర్సీపీ కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ అలాంటి వాటిని ఎప్పుడు సపోర్ట్ చేయం ఉంటే గింటి ఉంటే వాళ్ళకి ఆ కల్చర్ ఉంది బట్ దానికి సంబంధించి కేసులు పెడితే దాని ప్రొవిజన్లు దానికి ఉన్నాయి అలాంటి దాన్ని తీసుకొచ్చి కిడ్నాప్లు సుపారీ కిల్లింగ్ల సెక్షన్ పెట్టి నువ్వు అరెస్ట్ చేస్తే దాన్ని దానికి ఎక్కడ అంతెక్కడుంది ఈ రీతి మేము క్వశ్చన్ చేస్తున్నాం ఇది తప్పు ఆ తప్పు ఎక్కువ చేసే కొద్దీ సిస్టమ్ కొలాబ్స్ అయితే అది అందరికీ చుట్టుకుంటుంది అది ఈరోజు మాకు ఇదైంది మొదలైంది ఏం పర్లేదు పోతే నెల రెండేళ్ళు ఉంటాం వస్తాం ఎందుకంటే పాలిటిక్స్లో ఉన్నాక ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు ప్రిపేర్డ్నెస్ అనేది ఉండక తప్పేట్లేదు అరెస్ట్ అనేది తప్పేట్లేదు బట్ దీన్ని రుచి మరిగినాక సిస్టమ్ ఇంకా తర్వాత నీ కంట్రోల్ ఎవరి కంట్రోల్ ఉండదు దారుణ దారుణమే ప్రతి ఒక్కరికి దగ్గుకుంటాయి అది సులభం ఓ పవర్ఫుల్ పొలిటికల్ పార్టీ వాళ్ళనే ఇంత క్యాజువల్గా చేయగలిగినప్పుడు సామాన్యులో మీలాంటి జర్నలిస్టులు ఇంకా బయట కూడా నా వాయిస్ రైజ్ చేయాలనుకున్నాడు వాళ్ళ పరిస్థితి ఊహించుకోండి ఎట్లుంటుందో అది ఇంకా దారుణంగా ఉంటుంది